హలో! హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక చిన్న సింపుల్ టిప్ చెప్తా. అదేంటంటే మనం ఇట్లా కుడుతున్నప్పుడు క్లాత్ అనేది ఈ పాదం కింద అది కుడుతున్నప్పుడు ఇటు ముందుకు వెళ్ళదు. అలాగని చెప్పేసి మన సైడ్‌కి వెనక్కి రాదనమాట. సో, అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటది. అసలు ఇది ఎందుకు ఇట్లా అవుతది? అయితే ఏం చేయాలి? సింపుల్‌గా ఎట్లా క్లియర్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు క్లియర్‌గా అయితే చెప్తాను చూడండి. ఒకసారి మీకు కుట్టి చూపిస్తా చూడండి. చూసారా? కుడుతున్నా. కానీ అది ముందుకు వెళ్ళట్లేదు. అట్లాగనేసి వెనక్కి రావట్లేదు. అక్కడే స్ట్రక్ అయిపోయింది క్లాత్. సో, ఈ ప్రాబ్లమ్ ఎందుకైతదంటే సింపుల్‌గా రెండే రెండు ప్రాబ్లమ్స్ వల్ల ఇట్లా అవుతది. సో, ఫస్ట్ ఇక్కడ మనకి స్టిచ్ అడ్జస్ట్‌మెంట్ ఉంది కదా! దీన్ని గనక మనం ఇది కిందికి గనక ఉన్నట్లయితే సో, ఇక్కడ క్లాత్ అనేది స్ట్రక్ అయిపోతది. ఇంకా అది ముందుకు వెళ్ళదు, వెనక్కి రాదు. సో, అక్కడే ఉంటదనమాట. అంటే కొన్నిసార్లు మనం ఇంట్లో ఉన్నప్పుడు అంటే పిల్లలు మనకు తెలియకుండా ఏమైనా దీన్ని తిప్పి కిందికి మీదికి పెట్టారనుకోండి. సో, అట్లా ఈ ప్రాబ్లమ్ అనేది వస్తది. కొన్నిసార్లు కొత్తగా మిషన్ కుట్టే వాళ్ళకి, అంటే కొత్తగా మిషన్ కొనుక్కున్న వాళ్ళకి కూడా ఏం తెలియక వాళ్ళు కొన్నిసార్లు ఇది తిప్పి ఇలా తిప్పేసి వాళ్ళు కిందకి పెట్టారనుకోండి. సో, అట్లా కూడా ఈ ప్రాబ్లమ్ అనేది వస్తదనమాట. సో, ఇది. సో, ఇట్లా కాకుండా మనం ఇట్లా దీన్ని పైకి పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు స్టిచ్ అనేది నార్మల్‌గా వచ్చేస్తది. ఓకే. ఈ విధంగా. చూసారా? సింపుల్‌గా ఈ విధంగా స్టిచ్ అనేది వచ్చేస్తది. అంటే ఇదొక్కటే ప్రాబ్లం కాకుండా ఇంకొక ప్రాబ్లం కూడా ఉంటది. మెయిన్ రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి క్లాత్ ఈ విధంగా స్ట్రక్ అయిపోవడానికి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టీత్ ఉన్నాయి కదా! సో, ఈ టీత్ ఉన్నాయి కదా! ఇవేంటంటే కొన్నిసార్లు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. లోపలికి వెళ్ళిపోయినప్పుడు కూడా ఈ క్లాత్ అనేది ముందుకు వెనక్కి జరగకుండా అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటది. ఎందుకంటే ఈ టీతే కదా క్లాత్ని ముందుకు వెనక్కి జరిపేది కాబట్టి. సో, ఇవి లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఇది క్లాత్ అట్లనే అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కింద ఇక్కడ ఒక నట్టు అనేది ఉంటది. సో, దాన్ని కొంచెం లూజ్ చేసి మళ్ళీ కొంచెం టీత్ని పైకనేసి మనం పెట్టేసినట్లయితే ఆటోమేటిక్గా మళ్ళీ నార్మల్గా స్టిచ్ అనేది వస్తది. ఇంకొకటి ఈ స్టిచ్ అడ్జస్ట్మెంట్ ఏదైతే ఉందో ఇది చిన్న మిషన్స్ అన్నిటికీ ఇదే విధంగా ఉంటది. సో, ఇది పైకి పెట్టేసుకుంటే మనకి కంప్లీట్గా లూజ్ స్టిచ్ అనేది వస్తది. కొంచెం కిందకి 4 దగ్గర పెట్టేసాను. ఇప్పుడు మనకి టైట్ స్టిచ్ అనేది వచ్చేస్తది. అలా కాకుండా ఇక్కడ 1 దగ్గర పెట్టేసాను అనుకోండి, 1 2 0 దగ్గర పెట్టేసామనుకోండి, చాలా tight stitch వస్తుంది అనమాట. ఒకసారి వేసి చూపిస్తా. అదైతే ఇంకా మనం విప్పుకోవడానికి కూడా అసలు అవ్వదన్నమాట. చాలా టైట్ ఉంటదన్నమాట. చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా వస్తది అది.
ఓకే, చూసారు కదా, ఇంత టైట్ స్టిచ్ అర్థమవుతుంది కదా, ఇంత టైట్గా ఇంత చిన్నగా వస్తుంది అనమాట. ఓకే, అట్లా కాకుండా ఒకవేళ మీరు ఇది కంప్లీట్గా మీకు తెలియకుండా ఏమన్నా కిందకు పెట్టేశారు, లేదా మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా సరే తెలియక ఏమన్నా ఇట్లా లాస్ట్ కిందకు పెట్టేశారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే క్లాత్ అనేది రివర్స్ మన సైడ్కే వచ్చేస్తుంది, కానీ ముందుకు వెళ్ళదు. చూపిస్తా చూడండి, చూడండి ముందుకు అనేది వెళ్ళదు అసలు క్లాత్. సో మన సైడ్కే వచ్చేస్తుంది. మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే ఇక్కడ చూడండి తెలుస్తుంది. చూసారు కదా, ఇట్లా బ్యాక్ సైడ్ మన సైడ్కి అనేది లాస్ట్ వరకు ఇక్కడ వరకు పెట్టేసినట్లయితే మన సైడ్కి అనేది వచ్చేస్తుంది. మెయిన్ దీంట్లోనే ఉంటుంది అంతా. ఓకే, సో ఇది ఒక్కటి మీరు అడ్జస్ట్మెంట్ చేయడం మంచిగా నేర్చుకున్నట్లయితే అసలు ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఓకేనా, అర్థమైంది కదా. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా. సో ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్.